Hey guys, ఎలా ఉన్నారు? బ్రహ్మంగారి కాలజ్ఞానం రవ్వల కొండలో ఆయన రాశారు. భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనలు ముందుగానే ఇప్పటి వరకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, మరికొన్ని జరగబోతున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go in the video, let's roll the intro.
Audio Jungle.
రోజు రోజుకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరుగుతుందట. దీనివల్ల నిరుద్యోగం పెరగడంతో పాటు మిషన్స్ మనుషులని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోబోతుందట. చింత చెట్టుకి చామంతి పువ్వులు పూస్తాయట. ఉదయగిరి ఒక పౌర్ణమి రాత్రి ఒక అద్భుతం జరగబోతుందట. ఆ కొండలపైన మిరుముట్లో మెలిసే కాంతితో ఒక వింత ఆకారం ఒకటి పుడుతుందట. రెండు వేల ఇరవై నాలుగు మధ్యమంలో శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపరిచేలా ఉన్నట్లుండి ఒక గ్రహశకలం ఎవరు ఊహించని విధంగా భూమి వైపుకి దూసుకు వస్తుందట. ఊరి పొలిమేరలో తెల్లటి కాకులొచ్చి బోరున ఏలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం నెత్తురు కక్కుకొని చనిపోతారట. ఉన్నట్టుండి ఆకాశం నుండి పిడుగులు వర్షం కురుస్తుందట. దీనివల్ల ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుందట. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్ధంలో అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో పేలుడు సంభవించి ప్రపంచం మొత్తం పొగమేఘాలు కమ్ముకుంటాయట. సంపన్న దేశంగా చలామణి అవుతున్న అమెరికా, జపాన్లు ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని పేద దేశంగా మారుతుందట. రాజ్యాలు ఏలిన వారు భిక్షమెత్తుకుంటారట, భిక్షమెత్తిన వారు ఐశ్వర్యాన్ని పొందుతారట. క్రూర మృగాలు అడవిని వదిలి పట్టణాలలో, గ్రామాలలో సంచరిస్తాయట. చోళమండలం అనగా తమిళనాడులోని అతిపెద్ద తుఫాను సంభవించి ఎంతో ప్రాణ ఆస్తి నష్టం కలుగుతుందట. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుందట. ఈ సంఘటన జరిగిన తరువాత వందలాది మంది మృతి చెందుతారట. పంది కడుపున కోతి, కోతి కడుపున కుక్క జన్మిస్తుందట. తర్వాత దేవ ఆలయాలలో విగ్రహాలు దొంగల పాలవుతాయట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాన్ని ముంచెత్తుతాయట. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల ప్రాణం మరియు ఆస్తి నష్టం కలుగుతుందట. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. అప్పటి నుండి దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అతిపెద్ద తుఫాన్ దేశంలోనే తీర ప్రాంతం మీద తీవ్ర ప్రభావం చూపించబోతుందట. దీని ప్రభావంతో తీర ప్రాంత రాష్ట్రాలు కోలుకోలేని విధంగా నష్టపోబోతున్నాయట. సూర్యుడు ఉన్నట్టుండి అగ్నిగోళంగా మారి భూమి మీద నిప్పులు కురిపిస్తాడట. ఈ భారీ సౌర తుఫాను వల్ల కమ్యూనికేట్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుందట. యుద్ధాల ప్రభావంతో బంగారానికి భారీగా గిరాకీ పెరుగుతుందట. గ్రాము బంగారం లక్ష రూపాయల వరకు చేరుకున్న ఆశ్చర్యపోవడం అవసరం లేదు అట.
ఇలా భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు బ్రహ్మంగారు ఆయన కాలజ్ఞానంలో వివరించారు. వీటిలో ఏవి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జరగబోతుంది అని మీకు అనిపిస్తుందో అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకో మంచి వీడియో మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.